ఈ త్రీ వర్డ్స్ యొక్క మీనింగ్స్ ని రైట్ వేలో అర్థం చేసుకున్నట్లయితే my dear, me life లో మీరు ఏ రోజు కూడా స్ట్రక్ అవ్వరు, ఏ యాక్షన్ తీసుకోవడంలో కూడా ఫెయిల్ అవ్వరు. మరి ఇంకెందుకు ఆలస్యం, విషయాలు తెలుసుకుందాం. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, open healer. ఈ రోజు మనం ఈ యొక్క త్రీ వర్డ్స్ యొక్క మీనింగ్స్ ఏంటి, ఎలా వాటిని మనం ఫ్రేమ్ చేయాలి, ఎన్ఎల్పిలోని ఫ్రేమింగ్స్ ఏంటి అనే విషయాలు సింపుల్ గా ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఈ త్రీ వర్డ్స్ యొక్క రైట్ వేలో మెయింటైన్ చేయండి. 100% మీ లైఫ్ లో దేన్నైనా ఫోకస్ చేయగలుగుతారు, దేన్నైనా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఒక పర్సన్ యొక్క లైఫ్ లో తను ఏదైతే ప్రోగ్రామింగ్ అవుతుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ తన లైఫ్ లో తను బిజినెస్ చేయాలనుకుంటున్నాడు, జాబ్ చేయాలనుకుంటున్నారు, గ్రోత్ చేయాలనుకుంటున్నారు, తను ఏదైతే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో, తనకి ఎంత పొటెన్షియల్ ఉన్నప్పటికీ కూడా, తన దగ్గర ఎంత పొటెన్షియల్ ఉన్నప్పటికీ కూడా ఇంటర్ఫియర్ ఏదైతే ఉంటుందో, ఇంటర్నల్ గా ఫియర్స్, తనకి ఏదైతే భయం కావచ్చు, టెన్షన్ కావచ్చు, ఓవర్ థింకింగ్ కావచ్చు, ఇవి తీసేనంత వరకు, ఇవి మైనస్ చేసేంత వరకు తన లైఫ్ లో ప్రోగ్రామింగ్ అనేది రైట్ వేలో జరగదు. తను ఎంత పొటెన్షియల్ ఉన్నా వేస్ట్. మీ లైఫ్ లో కూడా ఈ రోజు వరకు మీ దగ్గర ఎన్నో స్కిల్స్ ఉండొచ్చు, నాలెడ్జ్ ఉండొచ్చు, సబ్జెక్ట్ ఉండొచ్చు, మీరు ఎంతో ప్రోగ్రామింగ్ ఎంతో రెడీ ఉండొచ్చు, బట్ మీ ఇంటర్నల్ ఫియర్స్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల ప్రతిరోజు స్ట్రక్ అవుతూ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ ఇంటర్నల్ ఫియర్స్ ఏంటి, వాటిని ఎలా కనుక్కోవాలి, ఎలా తీసేయాలనేది ఈ వీడియోలో ప్రాక్టీస్ చేయబోతున్నాం. ప్రతి ఒక్కరు ఫోకస్ చేయండి, నోట్స్ మెయింటైన్ చేయండి, ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయండి. బై the by, ఇది ఒక నాలెడ్జ్ ఎడ్యుకేషన్ వీడియో, రైట్ వేలో ఫోకస్ అనేది చేయండి. ఒకవేళ నోట్స్ లేకపోతే ప్లీజ్ తొందరగా నోట్స్ తీసుకొచ్చుకొని నోట్ చేసుకోండి. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటి, ఈ రోజు మీ లైఫ్ లో మీరు ఎక్కడ ఫోకస్ చేయాలనుకుంటున్నారు, మీ లైఫ్ లో మీరు ఎక్కడ ఫోకస్ చేయాలనుకుంటున్నారు? ప్రతి ఒక్కరికి లైఫ్ లో 4 పిల్లర్స్ మోస్ట్ ఇంపార్టెంట్. Health పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా, మనీ పరంగా. ఈ 4 ఏరియాస్ లో మీరు ఈ రోజు ఎక్కడ స్ట్రక్ అవుతున్నారో ఫోకస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ కెరియర్ లో స్ట్రక్ అవుతుండొచ్చు, వీడియో చూస్తున్న వాళ్ళు, ఒకరు మనీలో, ఒకరు హెల్త్ లో, రిలేషన్ లో, మీరు ఎక్కడ స్ట్రక్ అవుతున్నారు? మీకు ఎక్కడ స్ట్రక్ అవుతున్నా ఈ ఏరియాలో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేయాల్సింది ఈ ఇంటర్ఫియర్స్ ని ఫస్ట్ తీసేయాలి. ఎక్స్టర్నల్ ఫియర్స్ ఉంటాయి, అండ్ నాలెడ్జ్ నేర్చుకోవడం కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేయడం కావచ్చు, అవి ఎక్స్టర్నల్ ఫియర్స్ ఉంటాయి. బట్ వాటికంటే ముందు ఇంటర్నల్ ఫియర్స్ ఏవైతే మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఉన్నాయో వాటిని మీరు తీసేయాలి. మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఉన్న ఈ ఇంటర్నల్ ఫియర్స్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తీసేస్తే మీరు దేని మీదైనా ఫోకస్ చేయగలుగుతారు. మరి ఎలా తీసేయాలి ఏంటనే విషయాలు కనుక చూసినట్టయితే మీకు ఎన్ని స్కిల్స్ ఉన్నా, మీరు ఎంత నాలెడ్జ్ ఉన్నా ఫోకస్ చేయడానికి ఈ ఎక్స్టర్నల్ తీసేయాలి. వీటిని ఎలా తీసేస్తారు? వీటిని తీసేయడానికి ఫోకస్ చేయవలసింది మీరు ఎక్కడ స్ట్రక్ అవుతున్నారు. ఓకే, హెల్త్ పరంగా స్ట్రక్ అవుతున్నారు, బట్ హెల్త్ పరంగా స్ట్రక్ అవుతున్నప్పుడు మీ యొక్క ఫీలింగ్స్ ఏంటి, మీ యొక్క థాట్స్ ఏంటి, మీ యొక్క బిలీఫ్స్ ఏంటి, మీ యొక్క యాక్షన్స్ ఏంటి, మీరు ఎక్కడ స్ట్రక్ అవుతున్నారో ఫోకస్ చేయవలసింది ఈ 4 ఏరియాస్ ఇంటర్నల్ ఫియర్స్ లో. ఇంటర్నల్ గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఓకే, మీరు ఒక జాబ్ చేయాలనుకుంటున్నారు, బిజినెస్ చేయాలనుకుంటున్నారు, ఫోకస్ చేయాలనుకుంటున్నారు, దాని గురించి ఆలోచించినప్పుడు ఎస్ నేను నా బిజినెస్ ని గ్రోత్ తీసుకురావాలి, బట్ నన్ను ఏం ఆపుతుంది, నాలో ఫీలింగ్ ఏంటి, 1 సెకండ్ ఫోకస్ చేయండి. టోటల్ గా మీ లైఫ్ లో మిమ్మల్ని ఏం ఆపుతుందో మీకే క్లారిటీగా తెలుస్తుంది. ఫోకస్ చేశారు, మీ నెగిటివ్ థాట్స్ వల్ల, భయం వల్ల, టెన్షన్ వల్ల, ఓవర్ థింకింగ్ వల్ల, స్ట్రెస్ గా ఫీల్ అవడం వల్ల, వరీగా ఫీల్ అవడం, యాంగ్రీగా ఫీల్ అవడం వల్ల, ఈ ఫీలింగ్స్ వల్ల స్ట్రక్ అవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫీలింగ్స్ ని మనం బ్రేక్ చేయాలి. తర్వాత థాట్స్, నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి. ఇది అవుతుందా, సక్సెస్ అవుతుందా, సక్సెస్ కాదా, ఇది వర్కౌట్ అవుతుందా, దీన్ని తీసుకోవాలా వద్దా, డౌట్స్ అన్ని క్రియేట్ అవుతున్నాయి. థాట్స్ అన్నింటినీ టోటల్ గా బ్రేక్ చేయాలి. తర్వాత మీ బిలీఫ్స్, మీరు ఏదైతే Believe చేస్తున్నారో మీ లైఫ్ లో వాటిని ఫోకస్ చేయడంలో ఏదైతే మిమ్మల్ని వెనక్కు లాగుతుందో అక్కడ ఫోకస్ అనేది చేయండి. ఆటోమేటిక్ గా నెగిటివ్ నుంచి బయటికి తీసుకోవచ్చు. మీ ఇంటర్నల్ ఫియర్స్ ఏవైతే యాక్షన్ తీసుకోవడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఆ ఎక్కడ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఫోకస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక గోల్ అనుకుంటున్నారు, ఆ గోల్ అచీవ్ చేయడానికి ఫోకస్ చేయాలనుకుంటున్నారు, బట్ ఆ ఏరియాలో యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, లేజీగా ఫీల్ అవుతున్నారు. మీకు ఎంత పొటెన్షియల్ ఉన్నప్పటికీ కూడా మీరు యాక్షన్ తీసుకోవడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారంటే ఇంటర్నల్ ఫియర్స్ మిమ్మల్ని ఏం ఆపుతున్నాయి, దేని వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, సింగిల్ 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 గా ఫోకస్ అనేది చేయండి. ఎస్, నేను దీని వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని రికగ్నైజ్ చేసి ఒక్కొక్కటిగా మీరు హీల్ చేస్తారు. దాన్ని ఎలా హీల్ చేయాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. దాన్ని హీల్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయాల్సిందల్లా మీ లైఫ్ లో ఉన్న నెగిటివ్ ని బ్రేక్ చేయడానికి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరు ఏదైతే ఎమోషన్ లో స్ట్రక్ అవుతున్నారో వాటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించండి. తర్వాత ఫోకస్ చేయవలసిందల్లా మీరు ఎక్కడైతే నెగిటివ్ థాట్స్ వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో వాటిని బ్రేక్ చేయడానికి ఇప్పుడు మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్ ని ప్రాక్టీస్ అని చెబుతున్నాం. ప్రతి ఒక్కరూ కంఫర్టబుల్ గా బాడీని రిలాక్స్ అనేది చేస్తూ నాతో పాటు ఎగ్జాక్ట్ గా ప్రాక్టీస్ అనేది చేయండి. ప్రతి ఒక్కరు ఒకసారి లోతైన శ్వాస తీసుకోండి, బాడీని రిలాక్స్ చేయండి. ఇంటర్నల్ ఫియర్స్ ఏవైతే స్ట్రగుల్ గురి చేస్తున్నారో వాటిని ఒకసారి గమనించండి. వాటిని గమనించి నాతో పాటు ఎగ్జాక్ట్ గా నాతో పాటు ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు మనం ఎమోషనల్ హీలింగ్ ప్రాక్టీస్ చేయబోతున్నాం. మీ బాడీలో స్ట్రక్ అయి ఉన్న negative emotions first of all note చేస్తేనే మీకు వర్కౌట్ అవుతుందండి. నోట్ చేయండి, నాతో పాటు ప్రాక్టీస్ చేయండి. ఎస్, టైప్ చేయండి. Yes, even though I'm suffering this problem, మీరు ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో చూడండి. Health, relation, career, money. Yes, దాని ఒక దాని మీద ఫోకస్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్, నేను ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నేను ఏరియాలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను 100% రెడీగా ఉన్నాను. వీటన్నిటిని వదిలేయడానికి 100% రెడీగా ఉన్నాను. I'm sorry my dear body, వీటన్నిటిని నేనే క్రియేట్ చేశాను. Even though I'm suffering these problems అన్ని deeply completely love and accept myself. సమస్యలన్నింటినీ వదిలేయడానికి రెడీగా ఉన్నాను. రెడీగా ఉన్నారా? ఎస్, మిమ్మల్నే, నిన్నే అడుగుతున్నాను. ఎస్, రెడీగా ఉన్నారా? Very good. లోతైన శ్వాస తీసుకోండి.
శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ టోటల్ రిలాక్స్ అవడం గమనిస్తున్నారు. Very good. ప్రతి ఒక్కరు ఎవరైతే EFT first time చూస్తున్నారో ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ ఇది most powerful technique. Instant 5 minutes లో మీరు రిజల్ట్ చూస్తారు. ట్యాప్ చేయండి, ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ లో ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్ని టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ అన్ని టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ అన్ని టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్ని టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ laziness, tensions, over thinking total release. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్. ఈ నెగిటివ్ వల్ల నేను స్ట్రక్ అవుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను, నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను, నేను 100% రెడీగా ఉన్నాను. I'm sorry my dear body. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ప్రాబ్లమ్స్ అన్నిటిని తొలగించడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నా బాడీలోని నెగిటివ్ టోటల్ రిలీజ్. నా బాడీలోని నెగిటివ్ టోటల్ రిలీజ్. ఎస్, ఇవి మెలోడిక్ పాయింట్స్ అన్ని ట్యాప్ చేయండి. Very good. బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న negative energies total release. Very good. నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ అన్ని టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్ని total release. Very good. Opposite side లో ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్ని టోటల్ రిలీజ్. Very good. మరొకసారి కన్నడ చక్లో ట్యాప్ చేయండి. ఈ ప్రాబ్లమ్స్ ఏదైతే ఒక్కొక్క ఎమోషన్ ని తీసుకొని ప్రాక్టీస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సాడ్ గా ఫీల్ అవుతున్నారు. ఎస్, నాలో ఉన్న సాడ్నెస్ ని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. ఇదంతా నా మైండ్ ఆడుతున్న డ్రామా. ఈ డ్రామా మొత్తాన్ని నేనే క్రియేట్ చేశాను. దీన్ని వదిలేయడానికి 100% రెడీగా ఉన్నాను. ట్యాప్ చేయండి. Very good. Eyebrow starting point లో మళ్ళీ ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ over weight, laziness total release. నా బాడీలో ఉన్న ఈ హెల్త్ ఇష్యూస్ టోటల్ రిలీజ్. నా హెల్త్ ప్రాబ్లమ్స్ టోటల్ రిలీజ్. నా medicine free life total release. Negative problems total release. నా కెరియర్ లో ఎదురవుతున్న బ్లాకేజెస్ టోటల్, నా ఎగ్జామ్ తర్వాత ఫియర్ టోటల్ రిలీజ్. నా బిజినెస్ పరంగా ఫియర్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్టక్ అయి ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్టక్ అయి ఉన్న నెగిటివ్ ఎనర్జీస్, నా బాడీలో స్టక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్టక్ అయి ఉన్న negative problems total release. Very good. Chin point లో ట్యాప్ చేయండి. నా బాడీలో నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్, నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ negative energies total release. Very good. Opposite side లో ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ఎనర్జీస్ అన్ని టోటల్ రిలీజ్. Very good. లోతైన శ్వాస తీసుకోండి.
Very good. ఈ వీడియోలో మనం ఏం నేర్చుకున్నాం? జస్ట్ స్పీడ్ గా రీక్యాప్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్ లో మీరు ఎక్కడైతే స్ట్రగుల్ అవుతున్నారో, మీ హెల్త్, మీ రిలేషన్, మీ కెరియర్, మనీ ఎక్కడ స్ట్రగుల్ అవుతున్నా, మీరు ఏదైతే ప్రోగ్రామింగ్ చేయలేకపోతున్నారో దానికి రీజన్ మీ యొక్క పొటెన్షియల్ ఎంత ఉందనేది మ్యాటర్ కాదు, మీ ఇంటర్నల్ ఫియర్స్ ఏంటి. ఇంటర్నల్ ఫియర్స్ లో ఇక్కడ తెలుసుకుంటాం, ఫీలింగ్స్, థాట్స్, బిలీఫ్స్, యాక్షన్ లో తెలుసుకుంటాం. ఇంటర్నల్ ఫియర్స్ అన్ని హెల్త్ పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా, మనీ పరంగా ఈ 4 ఏరియాస్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం. కాబట్టి 4 ఇయర్స్ లో గ్రోత్ రావాలంటే ఇంటర్నల్ ఫియర్స్ ని మనం కిల్ చేయాలి. వాటిని చంపేయాలంటే ఈ ఫీలింగ్స్ ని, థాట్స్ ని, బిలీఫ్స్ ని, యాక్షన్స్ ని ఫోకస్ చేయాలి. వాటిని ఫోకస్ చేయడానికి మీరు ఫోకస్ చేయవలసిందల్లా మీ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, థాట్స్ ఎలా ఉన్నాయి, బిలీఫ్స్ ఎలా ఉన్నాయి, యాక్షన్స్ ఉన్నాయి, అన్నింటినీ నోట్ చేసి ఎమోషనల్ ఫ్రీడమ్ ద్వారా, EFT tapping ద్వారా ప్రతి ఒక్కదాన్ని హీల్ చేయొచ్చు. బై the way right వేలో ప్రాక్టీస్ చేయాలి. ఒక్కొక్క ఎమోషన్ ని తీసుకోండి. ఇంకా మీరు ఈ యొక్క EFT tapping గురించి అండ్ అడ్వాన్స్ ఓపెన్ అప్ గురించి, ఇలాంటి NLP techniques గురించి మాస్టర్ క్లాస్ లో ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, తంబించుకోండి, కామెంట్ బాక్స్ లో NLP అని టైప్ చేయండి. అండ్ ఎవరైతే EFT యొక్క మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వడానికి రెడీగా ఉన్నారో చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I love you are. I hope ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీకు హెల్ప్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you so much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.